Hi, hello, నమస్తే, welcome back to Shanti craft and cooking. So ఈరోజు అండి నేను మీకు మామిడి తురుము పచ్చడి చూపిస్తున్నాను. ఇది మనకి 7 డేస్ వరకు నిలువ ఉంటుందండి. సో మన ఛానల్లో ఎవరన్నా కొత్తగా చూస్తున్నట్టయితే friends, please like, share, subscribe to our channel. అలానే పక్కనున్న బెల్ ఐకాన్ సింబల్ని మర్చిపోకుండా ప్రెస్ చేయండి ఫ్రెండ్స్. సో ఇప్పుడు మనము దీనికి ఏమేమి కావాలో పదార్థాలు చూసేద్దామా ఫ్రెండ్స్. సో ఇది ఉల్లిపాయ. సో నేను ముందుగా ఒక పెద్ద మామిడికాయ తీసుకున్నానండి, దాన్ని ఇలా తురిమించేసుకున్నాను. ఇది వచ్చేసి ఆవాలు మెంతులు పౌడర్ అండి. ఇది నేను ఇంట్లోనే పొడి కొట్టుకున్నాను. ఇది ఒక 2 టేబుల్ స్పూన్స్ తీసుకున్నాను. పోపు దినుసులు అండి, ఎండుమిర్చి, పసుపు, వెల్లుల్లిపాయ రెబ్బలు. మనము ఈ మామిడి తురుము ఎంత తీసుకుంటామో దాంతో హాఫ్ వెల్లుల్లిపాయ రెబ్బలు తీసుకోవాలి, అప్పుడే మనకి రుచిని ఇస్తుందండి. సో ఇది 7 డేస్ నిల్వ ఉంటుంది కదా. కారం, ఇంగువ అండి. సో ఇదే మనకి కావాల్సిన పదార్థాలు. ఎలా చేయాలో చూద్దామా ఫ్రెండ్స్. సో నేను బాండి పెట్టుకున్నానండి. బాండి పెట్టుకుని సో ఇది నిలవ పచ్చడి కదండి, కొంచెం మనకి ఆయిల్ పడుతుంది. సో మీరు ఆయిల్ ఒక హాఫ్ కప్పు పోస్తున్నాను నేను. సో ఆయిల్ వేడెక్కిందండి, నేను ఇందులో పోపు దినుసులు వేసేస్తున్నాను. 2 ఎండుమిర్చి, వెల్లుల్లిపాయ రెబ్బలు వేసేసి మనము వేసుకున్నాం.
నువ్వు వేస్తుంటే నా మీద నూనె పడుతుంది చూడు, చుక్కలు చూడ.
వెల్లుల్లిపాయ బాగా వేగిపోయాయండి. ఇప్పుడు ఇందులో నేను కారం వేసుకుంటున్నాను. మనం సిమ్లో పెట్టే చేసుకోవాలండి, కారం మాడిపోకూడదు మనకి. సో మనకి మామిడికాయ తురుము పులుపుని బట్టి మనము కారం వేసుకోవాలి. పసుపు, సో మామిడి తురుము కూడా వేసేస్తున్నాను. సో మనకి ఆయిల్ అనేది ఎక్కువ కాలిపోకూడదండి, లేకపోతే కారం అంతా ఇదైపోతుంది. సో మనము సిమ్లో పెంచుకునే చేసుకున్నాం అనుకోండి, అప్పుడు మనకి పచ్చడి అనేది బాగుంటుంది. సో మనకి బాగా ఇది ఆయిల్ అంతా లాగేసుకుంటుందండి. మళ్ళీ మనకి ఇది ఉడికాక రిలీజ్ చేసేస్తుంది మనకి.
చూస్తున్నారు కదండి, బాగా మామిడికాయ బాగా కుక్ అయిపోయింది. మనకి ఆయిల్ కూడా బయటికి రిలీజ్ చేసేస్తుంది. చాలా తొందరగా అయిపోతుందండి ఈ పచ్చడి. మనకి వేడి వేడి అన్నంలో ఈ పచ్చడి వేసుకుని తిన్నా చాలా సూపర్గా ఉంటుంది.
సో మన తెలుగు వాళ్ళం పచ్చడి లేకుండా ముద్ద దిగదంటారు. సో మనకి పచ్చడి ఉంటేనే అన్ని రుచులు కంప్లీట్ అవుతాయి.
మనం ఇది ఎంత బాగా కుక్ చేసుకుంటే అంత నిలువ ఉంటుందండి. సో మీరు బాగా కుక్ చేసుకోండి. సో వెల్లుల్లిపాయలు కూడా బాగా వేగిపోయాయి చూడండి, కలర్ ఎంత బాగా వచ్చిందో దీని స్టెప్. సో మామిడికాయ తురుము పచ్చడి రెడీ అయిపోయిందండి. సో ఇప్పుడు మనం ఇందులో ఇంగువ వేస్తున్నాను నేను, లాస్ట్లోనే వేస్తున్నాను ఇంగువ కూడా నేను,
డైజెషన్ కూడా పనికి వస్తుంది ఫ్రెండ్స్. సో మీరు ఇంగువ కూడా ప్రతి ఒక్క ఐటెంలో వేసుకోవడానికి ప్రిఫర్ చేయండి.
ఇంగువ ఫ్లేవర్ తెలవడానికి అనేసి. సో మనము ఇది బాగా వేడి కొంచెం చల్లారిపోయింది అనుకోండి, అప్పుడు మనము ఆవాలు మెంతులు పొడి ఉంది కదా, దాన్ని వేసుకోవాలండి. సో అంతవరకు మీరు మనము వెయిట్ చేద్దాం. సో ఇది మనకి అయిపోయింది, రెడీ అయిపోయింది ఫ్రెండ్స్.
నేను మెంతిపిండి వేసేసానండి. సో స్టవ్ ఆపేసాను కదా, అప్పుడు వేసేసాను.
సో ఇది రెడీ అయిపోయింది కదా ఫ్రెండ్స్, మామిడికాయ వెల్లుల్లిపాయ తురుము పచ్చడి రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. సో మీకు కనుక మా వీడియో నచ్చినట్టయితే friends, please like, share, subscribe to our channel. అలానే పక్కనున్న బెల్ ఐకాన్ సింబల్ని మర్చిపోకుండా ప్రెస్ చేయండి ఫ్రెండ్స్. సో వెల్లుల్లిపాయలు వేసుకున్నాం కాబట్టి మనకి టేస్ట్ భలే ఉంటుంది ఫ్రెండ్స్. మర్చిపోకుండా కమెంట్లో ఎలా వచ్చిందో నాకు కమెంట్ చేసి చెప్పండి friends. Thank you for watching my video.